కిల్లా మైసమ్మ గుడి కొత్తపేట దగ్గర వచ్చినాను. ఇక్కడ భక్తులు వచ్చేసేసి వాళ్ళు మొక్కుకున్న మొ మొక్కు ఆ, తి- కో- తీరినందుకు ఇక్కడ కోడిని అమ్మవారికి సమర్పించి ఇక్కడ వంటలు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వంట చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని ఆ, తయారు చేశారు. ఆ, ఎట్లా చేస్తారమ్మా అమ్మవారు చెప్పండి.
బోనం చేస్తాం.
బోనం బెల్లము ఆ బెల్లం అన్నంతోనే చేస్తాం ప్రసాదం.
ఆ, చెప్పండి, బోనం ఎట్లా చేస్తారు చెప్పండి. ఆ, మొత్తం చెప్పండి, మొత్తం.
పసుపు కుంకుమ,
పసుపు కుంకుమ, కొబ్బరికాయ,
ఆ.
కొబ్బరికాయ, అగరబత్తి.
అగరబత్తీలు.
అంటే ఏమైనా మొక్కుకున్నారా లేకపోతే డైరెక్ట్ ఆ, మొక్కుకుంటే ఆ మొక్కు తీరింది కదా.
మొక్కుకున్నాం.
తీరింది.
ఆ, ఓకే, చూడండి అమ్మవారికి ఇక్కడ ఏమి అనుకున్నా మనకు మొక్కుకుంటే గిన అట్లా తీరుతుందంట.
అది
తీరిన తర్వాత ఇట్లా బోనంలో తయారు చేసి ఇట్లా
అయ్యే
ఉమ్.
బోనం చూ చూశారు కదండి. ఇట్లా చిన్న బిందెకు వచ్చేసి రాగి బిందె కానీ ఇత్తడి బిందె కానీ ఏ బిందెకైనా పసుపు పూసి కుంకుమ పసుపు వేసి ఆ, యాపమండలు పెట్టినారు.
ఏ విధకైనా చేస్తాం.
పైన దీపం పెట్టినారు. చూస్తున్నారు, దీపం ఒత్తులు పెట్టేసి నూనె పెట్టి దానికి ఆ, యాపమండలు పెట్టినారు. ఇప్పుడు కొబ్బరికాయ కొడుతున్నారు, పూజ చేస్తున్నారు.